పద. ఏం చేస్తున్నావు తను? ఏం చేస్తున్నావు? అయిపోయిందా? చాలు ఇంకా.
ఆపి.
ఏంటిది? పిగ్. మంచిగా పట్టుకో. కాలదు కాలదు, పట్టుకో. కాలదే, మంచిగా పట్టుకో గట్టిగా. నువ్వు ఇది వెళ్ళు. ఏయ్ పదా. అమ్మో చిన్ను, అన్నం తినవా? ఎందుకు అవే తింటావా? బాగున్నాయా? అన్నం బాగాలేదా? అన్నం తిను కదా. కర్డ్ రైస్ తింటావా చిన్ను? చికెన్ తింటావా? చికెన్ చికెనే నీకు ఇష్టం కదా, తింటావా? అప్పుడు అయిపోయిందా? అప్పుడు మటన్ తిన్నావు, ఇప్పుడు చికెన్ తింటా? చికెన్ వద్దా? పోనీ ఐస్ క్రీమ్ తింటావా? ఐస్ క్రీమ్ తింటావా? ఇష్టమా? ఇంకేం తింటావు చిన్ను? అవి తినొద్దు, అవి తినొద్దు. కర్డ్ రైస్ తీసుకొస్తా. ఓకే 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 ఓకేనా? ఓకే. అది రాదు రాదు రాదే, అటే పోతుంది, రాదు. పిగ్గా రావు. పో నువ్వు ట్రీస్కి వాటర్ పోయిపో. గో చిన్ను, గో కమ్. ఎక్కడా కప్పనా? నాని దా. ఎక్కడికి మరి? దా. ఎక్కడ బంక బంక? అయిపోయిందా వాటర్ పోయడం? Hello madam.
వాటర్ అయిపోయిందా పోయడం? హలో మేడం, చిన్ను, తన్వి, ఏమైంది? సరే మరి కడుక్కుంటావా హ్యాండ్స్? సరే ఓకే. చిన్ను, చిన్ను.
అపి.
ఆగు, నీ తినే ఐటమ్స్ తీసుకొచ్చుకోవా? చైర్లోనే పెట్టినవు. దా నాన్న, దీని మీద కూర్చుంటావా? దీని మీద కూర్చుంటావా? నవ్వు, స్మైల్. బాగుందా బైక్? నీకు నచ్చిందా? హలో మేడం, తన్వు, బైక్ బాగుందా? బాగుందా? రాదు మమ్మీ. నువ్వేనా? చిన్ను, చిన్ను, నో, చీ, బ్యాడ్. తన్వు, చిన్ను, చీ. No, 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 no. No, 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 no.
Stop.
No, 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 అద్దు చిన్ను, నో చిన్ను. వాజ్లైన్ పెట్టుకుంటున్నావా? ఎందుకే? అమ్మ పెట్టుకుందా? పగిలిందా చలికి? స్కిన్ పగిలిందా? అబ్బో అబ్బో, స్టైలు సూపర్. చిన్ను, డింగ్ చిక్కి డింగ్ చిక్కి డింగ్ చిక్కి. ఎట్లా అంటారు నాని? డింగ్ చిక్కి డింగ్ చిక్కి డింగ్ చిక్కి.
బూమ్. చిన్ను, ఒక డాన్స్ చేద్దామా? Dance please Chinnu. Chinnu, 5 minutes only. 5 minutes చెప్పు చిన్ను. 5 minutes come, dance చేద్దాం. ఫస్ట్ స్టెప్ డింక్ చిక్కి డింక్ చిక్కి డింక్ చిక్కి. చెయ్యు చెయ్యు మమ్మీ. కింద. Next hands. ఈ two hands, two hands mummy. నడుము, లెగ్స్. డింక్ చిక్కి డింక్ చిక్కి. బాగుంది, నైస్. చిన్న, ఏం చేస్తున్నావు? ఓ, చపాతీయా? స్టవ్ మీద ఏం పెట్టినావు? స్టవ్ మీద ఏం పెట్టినావు? చపాతీ కాలుస్తున్నావా? ఆహా, అప్ప చేసి కాలుస్తున్నావా? రా. బాగుందా? నచ్చిందా? మరి అమ్మకి ఏది? మళ్ళీ కావాలి. బాగుంది నువ్వు చేసేది. మళ్ళీ చేసి ఇవ్వు, ఓకేనా? మంచిగా కాలువు. అమ్మా, సూపర్ ఉంది చిన్ను, మస్తుంది, మస్తు చేస్తున్నావు. ఎవరు నేర్పించారు? చిన్ను, చిన్నులు. బాగుందా చిన్ను? చిన్ను, చపాతీ చేయడం ఎవరు నేర్పించారు? <laughs> దా. సూపర్ టేస్ట్ ఉందిరా.